ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ గోధుమ పుల్ల కోడెలేనా?
పడలే.
గోధుమ పుల్ల కోడెలు ఉన్నాయి. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి?
ఒకటి 6 గంటల, ఒకటి 4 గంటలు.
రెండు ఆరు ఆరునా? యా ఊరు అంటే?
గంటరాపల్లి.
గండ్రావుపల్లి మండలేది?
కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి.
పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. నీవాడు నిలబడిపో, నీవాడు. ఎంత రేటు మళ్ళా?
150.
1,50,000 చెప్తున్నారు. 1,50,000. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
1,30,000.
1,30,000 అడుగుతున్నారా? మరి మీరే అడుగుతున్నారా?
45 చేస్తాను. 50 అంటే.
1.45 అయితే ఇస్తావు ఫైనల్గా. బాగోతాయి పని. ఏం పేరు నీ పేరు? పరమేష్. నెంబర్ చెప్పు. నెంబర్ పైసలు ఉన్నాయా చెల్ల? తే గడి. ఫ్రెండ్స్, ఇలా నెంబర్ 99 59 40 32 86.
99 59 40 32 86.
ఎవరికైనా అవసరం అయితే, నమస్తే నమస్తే, గంట్రావుపల్లికి చెందిన పరమేష్ను కాంటాక్ట్ చేయండి. రెండు గోధుమ పుల్ల కోడలు ఇవి. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.